సహనశీలి, అభ్యుదయ రాజకీయ నేత ఎమ్మెల్సీ భానుప్రసాదరావు అన్నగారికి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. నలుగురికి సాయం చేసిన చేతులు నాలుగు కాలాల పాటు చల్లగా ఉండాలని ఆకాంక్షిస్తున్నా పండగ సందర్భంగా మీ తమ్ముడు శుభాకాంక్షలు తెలుపుతున్నాడు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పోరాడి టీఆర్ఎస్ పార్టీలో గౌరవం అందుకున్న బానన్నకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ తమ్ముడు బానన్న యువసేన అధ్యక్షుడు స్వామి గౌడ్. తాను ఆనందంగా ఉండి ఇతరులను సంతోషపెట్టే గుణం కలిగిన గొప్ప నాయకుడు బానన్నకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. ప్రియమైన వారితో ఆనందం అది మీరే మీరే అంటున్న పెద్దపల్లి జనం. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. సాయం చేసేవాడు దేవుడు, మంచిని పంచేవారు నాయకులు. దానికి నిలువెల్లా సాక్ష్యం మీరే, మీ తమ్ముడు స్వామి గౌడ్. పండుగ వేళ ఆ ఇంట్లో రెండో పండుగగా మంజులా మేడం పుట్టినరోజు జరుపుకుంటున్న వేళ ఇవే మా శుభాకాంక్షలు. పడాల జ్యోతి స్వామి గౌడ్. పెద్దపల్లిలో జరిగిన పోస్టల్ కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మాదన కుమారస్వామి, ఉమ్మడి కరీంనగర్ పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు శ్రీపతి రాజగోపాల్, పౌర హక్కుల సంఘం ఉపాధ్యక్షులు నారా వినోద్, ఇంకా సంఘాల నాయకులు బందారి రాజులింగం, రెడ్డి రాజుల సంపత్, బొంకూరి లక్ష్మణ్, యాదవనేని పర్వతాలు, విరసం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ బాలసాని రాజయ్య, తెలంగాణ ప్రజాఫ్రంట్ పెద్దపల్లి జిల్లా కన్వీనర్ గుమ్మడి కొమరయ్య, రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు మూడిమడుగుల మల్లన్న, ప్రధాన కార్యదర్శి ఎరుకల రాజన్న, డీటీఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కారెంగుల సురేందర్, ప్రజా సంఘాల నాయకులు పులిపాక రవీందర్, ఓదెలు గట్టయ్య, రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పౌర హక్కుల సంఘం రాష్ట్ర కార్యదర్శి మదన కుమారస్వామి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీపతి రాజగోపాల్ మాట్లాడుతూ ప్రకృతి వనరుల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడే ఆదివాసీ ప్రజలకు అండగా ఉందన్నారు. గొంతులేని వారికి, అణగారిన ప్రజల గొంతు కాగా ముందుకు వస్తే ప్రభుత్వ ఆగ్రహానికి గురైన సంస్థ నాయకులు గోపిరాజన్నను, జాపా లక్ష్మారెడ్డి, డాక్టర్ రామనాథంను పొట్టన పెట్టుకుంది. అయినా మొక్కవోని దీక్షతో ముందుకు పోతే రాజ్యం చివరికి కిరాయి ముఠాల ద్వారా గ్రీన్ టైగర్, నల్లమల కోబ్రాల పేరిట పురుషోత్తమను, అజామా లీలను కిరాతకంగా బలి తీసుకుంది. అయినప్పటికీ కర్తవ్య నిర్వహణలో, కార్యరంగంలో దేశవ్యాప్త హక్కుల సంఘాలతో జతకట్టి జాతీయ స్థాయిలో కూడా ఎన్నో సంఘటనలపై పనిచేసింది. క్రూరమైన మీసా, టాడా, పోటా చట్టాలతో ప్రజా సమస్యలు పరిష్కరించని ప్రభుత్వాలు ప్రజలపై పాశవిక నిర్బంధ రూపాన్ని మార్చి యూఏపీఏ చట్టాన్ని క్రూరంగా సవరించి ఎందరో మేధావులను, హక్కుల కార్యకర్తలను ఏళ్ల తరబడి రాజ్యం నిర్బంధిస్తుంది. బీజేపీ అధికారంలో కొనసాగడానికి రాజకీయ ప్రతిపక్ష పార్టీలపై ఎన్ఐఏ, సిబిఐ, ఈడీ లాంటి దర్యాప్తు సంస్థలను బీజేపీ జేబు సంస్థలుగా మార్చి ప్రజాస్వామ్యాన్ని ఖాళీ చేస్తుంది. పై హక్కుల కర్తవ్య నిర్వహణలో భాగంగా సంస్థ ఆవిర్భవించిన యాభై ఏళ్లైన సందర్భంగా గత డిసెంబర్లో గుంటూరులో యాభై వసంతాల ప్రారంభ సభ జరిగింది. తిరిగి హైదరాబాద్లో యాభై వసంతాల ముగింపు సభ తొమ్మిది పది మార్చి రెండు వేల ఇరవై నాలుగు తేదీలలో జరుపుకొనుటకు ఆహ్వాన పత్రికను ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విడుదల చేస్తున్నామన్నారు. ఈ సభకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, అన్ని వర్గాల ప్రజలు అత్యధికంగా సభలో పాల్గొని యాభై వసంతాల సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
హక్కుల సంఘం పుట్టి యాభై వసంతాలైన సందర్భంగా యాభై వసంతాల పౌర హక్కుల సభ మార్చి తొమ్మిది పది తేదీల్లో హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతుంది. ఈ యాభై వసంతాల సభ కోసం ఆ ఆహ్వాన సంఘం ఆధ్వర్యంలో ఈ సభల ఆహ్వాన సంఘం మాడభూషి శ్రీధర్ గారి ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా ఉన్న ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మేధావులు, ప్రజాస్వామికవాదులు, న్యాయవాదులు, అభ్యుదయవాదులు, జర్నలిస్టులు, ప్రశ్నించే గొంతుకల అండగా ఉన్న మేధావులందరితోటి ఆహ్వాన సంఘం ఈ కరపత్రం తీయడం జరిగింది. గత యాభై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పుట్టిన పౌర హక్కుల సంఘం ఇప్పటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ మార్చి తొమ్మిది పది తేదీలలో యాభై వసంతాల సభను పోతున్న సందర్భం. గత కొద్ది సంవత్సరాలుగా మరీ ముఖ్యంగా జీవించే హక్కును కాలరవిస్తూ ప్రజలకు చెందాల్సిన వనరులను దుర్వినియోగం చేస్తూ కార్పొరేటీకరణను పెంచి పోషిస్తున్న ప్రభుత్వాల పాలనలో గత పది సంవత్సరాలుగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం, మొన్నటికి ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్రజల జీవించే హక్కును, వనరులను, మొత్తం చట్టబద్ధ పాలనను ఉల్లంఘించి మరింత దుర్భరమైన పరిస్థితి ఉన్న సందర్భంలో ఇవాళ మనం పౌర హక్కుల సంఘం యాభై వసంతాలు చేరుకున్నాం. ఈ సుదీర్ఘ ప్రయాణంలో దేశంలో జరిగిన హక్కుల ఉల్లంఘ
పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ తరఫున మరియు ఇతర ప్రజా సంఘాల తరఫున ఈరోజు పెద్దపల్లిలో అమరవీరుల తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద పత్రికా పౌర హక్కుల సంఘం యాభై వసంతాల సందర్భంగా సుందరయ్య విజ్ఞాన భవన్లో జరుగుతున్న మార్చి తొమ్మిది పది తారీఖు నాడు జరుగుతున్న ఆహ్వాన పత్రికను రిలీజ్ చేయడం జరిగింది. గత యాభై సంవత్సరాల నుంచి పౌర హక్కుల సంఘం అనేక అలుపెరగని పోరాటాలు చేస్తూ ఎన్నో ఉద్యమాలకు, ప్రజల ఆకాంక్షలకు అండగా ఉంటూ హక్కుల గొంతుకగా ముందుకు నడుస్తున్న క్రమంలో రాజ్యం తమ నిర్బంధాన్ని ప్రయోగించి ఒక ముగ్గురిని తమ పాశవిక దమనకాండకు బలి చేసింది. అందులో గోపిరాజన్న, జాపా లక్ష్మారెడ్డి, డాక్టర్ రామనాథంను ముగ్గురిని దారుణంగా హత్య చేసిన సంఘటనలు పౌర హక్కుల సంఘం చరిత్రకు ఉంది. అయినా మొక్కవోని దీక్షతో ఇంకా ముందుకు ఈ హక్కుల ఉద్యమంలో ముందుకు పోతున్న క్రమంలో కిరాయి హంతకులచే గ్రీన్ టైగర్స్ నల్లమల అనే పేరుతో ఇద్దరిని దారుణంగా నరికి చంపిన చరిత్ర, ఆజా పురుషోత్తమును ఆజాం అలీని కూడా చంపిన చరిత్ర ఈ రాజ్యానికి ఉంది. మరి ఈ చరిత్రలు కప్పిపుచ్చుకోవడానికి వారు ఇంతవరకు కూడా కనీసం ఆ హత్యలకు గురైన వ్యక్తులు ఎవరో వారికి దొరకకపోయింది. అంటే ప్రజల కోసం, పీడిత ప్రజల కోసం, దళితుల కోసం, ఆదివాసీల కోసం నిరంతరం ప్రకృతి వనరులను దోపిడీ చేస్తున్న వ్యక్తుల కోసం కొట్లాడుతున్న ప్రజలకు అండగా ఉంటున్న పౌర హక్కుల సంఘాన్ని పాశవికంగా.
సహనశీలి అభ్యుదయ రాజకీయ నేత ఎమ్మెల్సీ భానుప్రసాదరావు అన్నగారికి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. నలుగురికి సాయం చేసిన చేతులు నాలుగు కాలాల పాటు చల్లగా ఉండాలని ఆకాంక్షిస్తున్నా పండగ సందర్భంగా మీ తమ్ముడు శుభాకాంక్షలు తెలుపుతున్నాడు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పోరాడి టీఆర్ఎస్ పార్టీలో గౌరవం అందుకున్న బానన్నకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ తమ్ముడు బానన్న యువసేన అధ్యక్షుడు స్వామి గౌడ్. తాను ఆనందంగా ఉండి ఇతరులను సంతోషపెట్టే గుణం కలిగిన గొప్ప నాయకుడు బానన్నకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. ప్రియమైన వారితో ఆనందం అది మీరే మీరే అంటున్న పెద్దపల్లి జనం మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. సాయం చేసేవాడు దేవుడు, మంచిని పంచేవారు నాయకులు, దానికి నిలువెల్లా సాక్ష్యం మీరే మీ తమ్ముడు స్వామి గౌడ్. పండుగ వేళ ఆ ఇంట్లో రెండో పండుగగా మంజులా మేడం పుట్టినరోజు జరుపుకుంటున్న వేళ ఇవే మా శుభాకాంక్షలు. పడాల జ్యోతి స్వామి గౌడ్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.